ఒకప్పుడు అతను అసలు న్యూస్ పేపరే చదివేవాడు కాదు. కానీ నేడు పల్నాడు జిల్లా జర్నలిస్టులకు పెద్ద దిక్కు ఎలా అయ్యాడు?
ఒక జర్నలిస్ట్గా మీరు అవ్వాలి అని మీకు ఎలా అనిపించింది? అందుకు దారి తీసిన పరిస్థితులు ఏంటి?
వీడు మరి ఎంత ఇదిగా మాట్లాడటం ఏంది నా కొడక ఈ రేంజ్లో ఫిల్తీ లాంగ్వేజ్.
ఎందుకని మీరు ఇక్కడే ఆగిపోయారు?
అలా జీతభత్యాలు సర్దుబాటు చేయాలా? ఈనాడు జర్నలిజం స్కూల్ ఆఫర్ వచ్చింది, వెళ్ళలేదు. అమరావతి స్టేట్ బ్యూరోలో తీసుకుంటాము, జిల్లా బ్యూరోలో ఖాళీ లేదు.
జర్నలిస్టుల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి.
రాజకీయ నాయకులు తొందరపడతనం బాగా ఎక్కువ, వాళ్ళు మాటపడే గుణం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అహంభావంతో ఉంటారు వాళ్ళు. ఎప్పుడు అధికారం కోసం ఇచ్చేసే వాళ్ళు అగ్రెసివ్గా ఉంటుంది. ఆ లీడర్షిప్, ఆ పాలిటిక్స్ అంటేనే చాలా అగ్రెసివ్ మైండ్ సెట్లో ఉన్న వాళ్ళు మాత్రమే అందులో ఉంటారు.
జిల్లాలో ఉన్న జర్నలిస్టులకు మీరిచ్చే భరోసా ఏంటి?
ఆరోగ్య పరిస్థితులు కూడా అంతే ఉన్నాయి. బీపీ లేనాడు ఎవడు లేడు. అయితే భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి ఇంగ్లీష్ మీడియం దీనివల్ల తెలుగులో రాయగలిగే సామర్థ్యం తగ్గే రిపోర్టర్లు మాత్రం రారని చెప్పచ్చు.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సో దాని పరిస్థితి ఏంటి?
ఒక మూడు ఛానల్స్ ఒకవైపు, ఇంకో రెండు ఛానల్స్ ఇంకో వైపు పూర్తిగా.
ఎంతవరకు ఈ సోషల్ మీడియాలో ఉన్న వార్తలు మనం నమ్మొచ్చు? ఇది జర్నలిజం కింద వస్తుందా?
సోషల్ మీడియాలో ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు స్వేచ్ఛగా వెలిబుచ్చే అవకాశం ఉంటుంది.
జర్నలిజాన్ని కూడా ఒక ప్రొఫెషనల్ గా ఎంచుకొని నేను ఈ ఫీల్డ్లోకి రావాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఎంతో అనుభవం కలిగిన వ్యక్తులు కాబట్టి మీ అనుభవం దృష్ట్యా మీరేం సజెషన్ ఇస్తారు అలాంటి వాళ్ళకి?
ఇంకంతే, మన చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. భార్యా పిల్లల్ని గురించి ఆలోచించడం, మనకు మాత్రం పూట దొరుకుతూ ఉంటుంది, ఇంట్లో మాత్రం పస్తులు ఉంటారు.
ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులకి ఇప్పటివరకు ఎలాంటి భరోసా కల్పించింది అని అంటే మీరేం చెప్తారు?
ఈ ఏపీడబ్ల్యూజే నుంచి విభేదించి బయటికి పోయిన వాళ్ళు ఏపీడబ్ల్యూజే తప్ప ప్రత్యామ్నాయం కూడా లేదని నేను గంటా పదంగా చెప్తాను.
ప్రస్తుతం మీడియా రంగంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటిని అధిగమించాలనే విషయాలపై ఏపీయూడబ్ల్యూజే పల్నాడు జిల్లా అధ్యక్షుడు సీనియర్ జర్నలిస్ట్ దాసరి భువన్తో ముఖాముఖి.
ప్రస్తుతం మనం పల్నాడు ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు భువన్ గారితో ఉన్నాము. ఆయనతో మాట్లాడి ప్రస్తుత జర్నలిజం యొక్క పోకడలు, జర్నలిజంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, దానికి సంబంధించి పరిష్కారాలు, కొన్ని విషయాల గురించి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే మిత్రమా.
సో మొత్తానికి చాలా కాలం నుండి వెతుకుతున్నాం, వెంటాడుతున్నాం ఇంటర్వ్యూ కోసం. ఫైనల్ గా మాకు టైం ఇచ్చినందుకు first very thank you. So ఏంటి మీరు అసలు ఒక జర్నలిస్ట్ గా మీరు అవ్వాలి అని మీకు ఎలా అనిపించింది? అందుకు దారి తీసిన పరిస్థితులు ఏంటి?
డిగ్రీ పూర్తయిన తర్వాత స్కూల్స్ పెట్టాను. ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ తోటి మాతృశ్రీ విద్యాలయం, మాతృశ్రీ పబ్లిక్ స్కూల్ అని రెండు స్కూళ్ళు ఎస్టాబ్లిష్ చేశాను మాచర్లో. మాచర్లో ఫస్ట్ టైం కేరళైట్స్ని తీసుకొచ్చి పెట్టిన ఇన్స్టిట్యూట్ కూడా మందే అది.
ఆ టైంలో నైట్ టైము కాస్త నిద్ర పట్టక పేరెంట్స్ ఏమో వినుకొండలో ఉండేవాడు. నాన్నగారు జాబ్ రీత్యా కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్ ఆయన జాబ్ రీత్యా వినుకొండలో ఉండేవారు. నేను రూమ్ తీసుకొని ఉండేవాడిని. పన్నెండు ఒంటి గంట ఆ టైంలో టీ తాగడానికి నేను జానీ అని ఇప్పుడు లేరు ఆయన, ఇద్దరం కలిసి బస్ స్టాండ్ దగ్గర టీ దొరుకుద్ది అని చెప్పేసి నేను వెళ్తూ ఉంటే పోలీసులు ఆపారు. పోలీసులు ఆపి వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో తెలుసు కదా, సిటీ లాంగ్వేజ్, ఎట్లా తిట్టి ఏం పనిరా మీకు అది ఇది అని చెప్పేసి అని నేను వినకూడనుకునే భాష అక్కడ విన్నాను. ఏం దీనికి ప్రత్యామ్నాయం ఏంది, వీడు మరీ ఎంత ఇదిగా మాట్లాడటం ఏంది, నా కొడక ఈ రేంజ్లో సిటీ లాంగ్వేజ్ పూర్తిగా చదువుకున్న పోలీసులు, ఉద్యోగాలు, ఫ్రెండ్లీ పోలీసింగ్ అది ఇది ఎట్లా మాట్లాడటం ఏంటి అని చెప్పేసి ఆలోచన వచ్చింది. నేను ఆ విషయం బాధపడతా ఉంటే మా మిత్రుడు జానీ అని చెప్పాడంటే, వీళ్ళు భయపడేది పొలిటీషియన్ అండ్ మీడియా, వాళ్ళిద్దరికి తప్ప వీళ్ళెవరికి చేయరు. మన సామాజిక నేపథ్యం ఒకటి, రెండోది ఫినాన్షియల్ స్టేటస్ ఒకటి, ఈ రెండు కూడా మనం దానికి సూట్ అవ్వ అనేది క్లియర్గా తెలుసు. దానికోసం మీడియా రంగాన్ని ఎంచుకున్నాను నేను. నువ్వు ఎట్లా రిపోర్టర్ కావాలరా అని చెప్పేసి అన్నాడు. అప్పటిదాకా అసలు జర్నలిజం అంటే ఏంటి, పేపర్ కూడా చదవను. సర్లే అని ఫస్ట్ వార్తా పేపర్ రిక్వైర్డ్ రిక్వైర్మెంట్ పడింది మాచర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించి. వెళ్ళి రాస్తే ప్రైవేట్ స్కూల్ ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఇవ్వలేదు, మీరు స్కూల్కి ఎక్కువ టైం కేటాయిస్తారు కాబట్టి ఇవ్వలేమన్నారు. దాని తర్వాత ఈనాడు పేపర్కి వెళ్ళాను. ఈనాడు పేపర్లో ఫస్ట్ ప్లేస్ నాదే, సెలెక్ట్ అయ్యారు మాచర్ల టౌన్ రిపోర్టర్గా nineteen ninety nine to two thousand middle దాకానేమో, two thousand two thousand one దాకా చేశాను. I think two thousand one దాకా చేశాను. అప్పటి నుంచి పోలీసుల రెస్పెక్ట్, ఆ బూతులు గీతులు నేనైతే ఏం లేదు, పబ్లిక్ వాళ్ళు కామన్గా తిడతానే ఉంటారులే కానీ నా దగ్గర అయితే వాళ్ళు ఎప్పుడు తోక జాడిచ్చే పరిస్థితి నేను తీసుకురాలేదు, తెచ్చుకోను. భువన అంటే ఒక బ్రాండ్ తోటి వాళ్ళే నాకు రెస్పెక్ట్ ఇవ్వటము, నేను మీడియాలో ఉన్నా లేకపోయినా కొంతకాలం సెలవు తీసుకుని ఒక ఆరు నెలలు ఏడు నెలలు మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో కూడా ఇది ఎట్లయినా తిరిగితే ఎట్లా ఎక్కువ వీడికి ఎటు పడితే వాడు కంప్లైంట్ పెడతాడు అన్న నేపథ్యంలో వాళ్ళు ఎవరు ఆలోచనతో ఉన్న జోలికి రాలేదు, రారు కూడా. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి దాకా, తొంభై తొమ్మిది ఎండింగ్ డిసెంబర్ అనుకుంటా I think, రెండు వేల ఒకటి దాకా చేశాను. రెండు వేల ఒకటిలో ఈనాడు డ్రాప్ అయ్యాను.
రెండు వేల రెండు ఒక ఆరు నెలలు గ్యాప్ తర్వాత రెండు వేల రెండులో ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా స్టిల్ ఓ నెల క్రితం దాకా ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా ట్వంటీ టూ ఇయర్స్ కంటిన్యూ అయ్యాను.
పల్నాడు ప్రాంతంలో సుదీర్ఘకాలం పాత్రికేయుడిగా పనిచేసిన మీరు దగ్గరలో ఉన్న రాజధాని కానీ గుంటూరు కానీ వచ్చి ఎందుకని టౌన్ లేదా అర్బన్ ప్రాంతాల్లో మీరు జర్నలిజం చేయలేదు? మీకు చాలా బెస్ట్ ఆపర్చునిటీస్ వచ్చి ఉంటాయి కదా, ఎందుకని మీరు ఇక్కడే ఆగిపోయారు?
దానికి రీజన్ రెండు స్కూల్స్ ఉన్నాయని చెప్పాను. అందులో ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది స్ట్రెంత్ పిల్లలు ఉండేవాళ్ళు, నలభై నుంచి యాభై మంది స్టాఫ్ పనిచేసేది. అలా జీతం వచ్చి సర్దుబాటు చేయాలా, పక్కకి వెళ్తే మళ్ళీ స్కూల్ డిస్టర్బ్ అవుద్ది అని. ఈనాడు జర్నలిజం స్కూల్ ఆఫర్ వచ్చింది, వెళ్ళలేదు. నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి ఎగ్జామ్స్ అటెండ్ అవుతాను, జర్నలిజం స్కూల్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతాను. ఆంధ్రజ్యోతికి టూ టైమ్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు టెలిగ్రామ్ కూడా ఇచ్చారు వచ్చేయమని. బట్ ఈ స్కూల్స్ వదిలిపెట్టిపోవటం ఇష్టం లేక ఇక్కడ అయిపోయాను. దాని తర్వాత ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కూడా అమరావతి స్టేట్ బ్యూరోలో తీసుకుంటాము, జిల్లా బ్యూరోలో ఖాళీ లేదు, స్టేట్ బ్యూరోలో తీసుకుంటాము, జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఖాళీ లేదని చెప్పేసి అన్నా కూడా దాన్ని కూడా అంత అనిపించలే, బయటికి వెళ్దాం అనిపించలే. ఎంతసేపటికి నా ఏరియాలో నేను చేసుకుంటే చాలులే అన్న అభిప్రాయంతో అంతే వెళ్ళిపోయాను.
ప్రస్తుతం ఎక్కడ చూస్తున్నా కూడా జర్నలిస్టుల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏంటి ఈ దాడులు జరుగుతానికి గల కారణాలు ఏంటి? దీని మీద మీ స్పందన ఏంటి?
రాజకీయ నాయకులు తొందరపడుతనం బాగా ఎక్కువ, వాళ్ళు మాటపడే గుణం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అహంభావంతో ఉంటారు వాళ్ళు. ఎప్పుడు అధికారం కోసం ఇచ్చేసే వాళ్ళు అగ్రెసివ్గా ఉంటుంది. ఆ లీడర్షిప్, ఆ పాలిటిక్స్ అంటేనే చాలా అగ్రెసివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు మాత్రమే అందులో ఉంటారు. సాఫ్ట్ నేచర్ పొలిటీషియన్ ఎప్పుడు కూడా ఈ పీరియడ్లో ఎవరిని మనం చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. సో ఓ చిన్న వార్త రాస్తే దానికి హర్ట్ అయిపోయి వాళ్ళ వాళ్ళకి చేసిన భజన ఎంత చేసినా కూడా వాళ్ళు సాటిస్ఫై ఎవరేమో కానీ ఒక అగెనిస్ట్ వార్తను కూడా డైజెస్ట్ చేసుకునే మనస్తత్వం పొలిటీషియన్లో ఉండే మనస్తత్వం ఈ దాడులకు దారితీస్తా ఉంది. ఏ ఏ పార్టీకి ఆ పార్టీ రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారో పాత్రికేయులు కూడా అంతే ఉన్నారు, జర్నలిస్టులు కూడా అంతే తయారైపోయారు. ఒక సర్టన్ పేపర్స్లో ఉండే మీడియా ఒక పార్టీకి అనుకూలం, ఒకటి రెండు పేపర్లో ఉండేవాళ్ళు ఆ పార్టీకి అనుకూలం. ఈ పార్టీ వాళ్ళు ఆ జర్నలిస్ట్ మీద దాడి చేస్తారు, ఆ పార్టీ వాళ్ళు ఈ జర్నలిస్ట్ మీద దాడి చేస్తారే కానీ మొత్తం టోటల్ జర్నలిస్టుల మీద దాడి చేసే పరిస్థితి అయితే లేదు.
ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షునిగా జిల్లాలో ఉన్న జర్నలిస్టులకు మీరిచ్చే భరోసా ఏంటి?
మేనేజ్మెంట్కి జర్నలిస్టులకి రాజకీయ పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. జర్నలిస్టుల ఐక్యత అనేది వెరీ ఇంపార్టెంట్. జర్నలిస్టుల శ్రేయస్సు సంక్షేమమే ఏపీ లక్ష్యం కూడా. పార్టీలకి సంబంధం లేకుండా ఆంధ్రజ్యోతి మీద ఈనాడు మీద దాడులు జరిగితే సాక్షి వాళ్ళు రారు, కానీ ఏపీడబ్ల్యూజే పూసుకుంటుంది. వాళ్ళని పక్కన పెట్టేసి ఒక చోట ఎక్కడో ఫర్ ఎగ్జాంపుల్ రాప్తాడులో జరిగిన ఇన్సిడెంట్ ఉంది. ఆంధ్రజ్యోతి మీద రాప్తాడు రాప్తాడులో వైసీపీ అధికార పార్టీ వాళ్ళు దాడి చేశారు. ఆ క్రమంలో మేమేం చెప్తామంటే మీ సాక్షి వాళ్ళు ఎవరు రావద్దు, మీరు పక్కన ఉండండి అని చెప్పేసి మేమే ఐక్యంగా అన్ని ఛానల్స్ని, చిన్న పెద్ద చిన్న పత్రికల్ని పెద్ద పత్రికల్ని కలుపుకొని దానికి ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. సేమ్ టైము సాక్షి మీద దాడి జరిగితే మేము వెళ్ళిపోతాం. దాడి అంటే నియంత్రణ, ఎవరికి వాళ్ళు నియంత్రించుకోవడం, స్వీయ నియంత్రణ చాలా అవసరం. చిన్న చిన్న విషయాలకి ఉద్రేకపడేటువంటి మనస్తత్వాలు ఈ కాలంలో మనం తీసుకునే ఆహారము, ఛానల్స్ అయితేనేమి, లేకపోతే సినిమాలు అయితేనేమి, వీటి ప్రభావం వల్ల చిన్న చిన్న ఉద్రేక స్వభావం ఎక్కువ అవుతా ఉంది. ఆరోగ్య పరిస్థితులు కూడా అంతే ఉన్నాయి. బీపీ లేనాడు ఎవడు లేడు. ఇవన్నీ ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ చేసుకొని మనం చేస్తుంది మంచిగా చెడా అని చెప్పేసి విచక్షణ వాళ్ళకి వాళ్ళకుంటే ఇవన్నీ ఏమీ జరగవు. రాజకీయ నాయకులు పునరాలోచన చేసుకోవాలి. పాత్రికేయుల లైఫ్ ఎంత, వాళ్ళు చాలా చిన్నాళ్ళు, మనమేముంది ఒకసారి అధికారంలోకి వస్తే వెనక్కి తిరిగి చూసుకోలేనంత సంపాదించుకుంటున్నాం, వాళ్ళదేముంది వాళ్ళ జీతం మీద బతుకుతారు, లేకపోతే ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ మీద బతుకుతారు అని చెప్పేసి ఆలోచన కూడా మనం చిన్నవాళ్ళము అనేటువంటి ఆలోచన వాళ్ళకి కావాలి కాదు ముందు.
ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ప్రింట్ మీడియా అనేది కనుమరుగైద్దని అనుకోవచ్చా అండి?
ప్రింట్ మీడియా ప్రభావం తగ్గిందంటలో నేను ఖచ్చితంగా ఏకీభవిస్తా. ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పటి వార్త అప్పుడు క్షణాల్లో మన ముందుకు వచ్చేస్తుంది, ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా కూడా. ప్రింట్ మీడియాలో చదవాలంటే మరి మరుసటి రోజు పేపర్ ఓపెన్ చేసే తప్ప, లేదా అంతకుముందు ఈవినింగ్ ఎడిషన్స్ వచ్చి ఇప్పుడు అవి కూడా లేవు. సో ఎర్లీగా రీచ్ అవుద్ది ఒక న్యూస్ అనేది, ఎర్లీగా రీచ్ అవుద్ది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన పక్కన ఏం జరుగుతుంది అనేది. అందుకోసం దానికి ప్రాధాన్యత పెరిగిన మాట నిజమే. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్ ఇంకొంత ఇంకో పదేళ్ల వరకు ఇబ్బంది లేదనుకుంటున్నా. Because అక్షర రూపంలో చూస్తే కానీ సాటిస్ఫై అవ్వని పబ్లిక్ కొంతమంది ఉన్నారు, ఆ జనరేషన్ ఇంకా ఉంది. సో కొంతకాలం వరకు ఇబ్బంది లేదు. అయితే భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి ఇంగ్లీష్ మీడియం దీనివల్ల తెలుగులో రాయగలిగే సామర్థ్యం తగ్గే రిపోర్టర్లు మాత్రం రారని చెప్పచ్చు. చక్కగా ఒక వార్తను ప్రజెంట్ చేసేటువంటి ఇది ఉన్నోళ్ళు అంత ఎఫిషియన్సీ అన్న ఎవరు రారని చెప్పచ్చు.
చదివే వాళ్ళు కూడా తగ్గిపోతారు.
అప్పటికి చదివేవాళ్ళు కూడా తగ్గిపోతారు బహుశా.
ప్రింట్ మీడియా ప్రభావం తగ్గింది, ఓకే, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సో దాని పరిస్థితి ఏంటి?
ఎలక్ట్రానిక్ మీడియా కూడా అంతే డివైడ్ అయ్యి ఉంది. ఒక మూడు ఛానల్స్ ఒకవైపు, ఇంకో రెండు ఛానల్స్ ఇంకో వైపు పూర్తిగా మొగ్గే ఉన్నాయి, ఆ వైపే మొగ్గే ఉన్నాయి. దాన్ని నియంత్రణ చేయడానికి ఈ పార్టీ అధికారంలోకి వస్తే మిగతా రెండు ఛానల్స్ మూడు ఛానల్స్ కంట్రోల్ చేయడానికి, ఆ పార్టీ అధికారంలో వీటిని కంట్రోల్ చేయడానికి జరుగుతూనే ఉంది. అంతకుముందు ఎన్టీవీ నాపారు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎన్టీవీ నాపారు, ఇబ్బంది పెట్టారు. తర్వాత ఎన్టీవీ సా ఈ వైపే వచ్చేసింది. ఉన్నాయి చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి ఎలక్ట్రానిక్ మీడియాలో.
ప్రింట్ మీడియా పక్కకి వెళ్ళిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా ప్రభావం కూడా తగ్గిపోయి ఇప్పుడు సోషల్ మీడియా జెట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది. ఎంతవరకు ఈ సోషల్ మీడియాలో ఉన్న వార్తలు మనం నమ్మొచ్చు? ఇది జర్నలిజం కింద వస్తుందా? ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు ముందు ముందు కనుమరుగయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సోషల్ మీడియాలో ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు స్వేచ్ఛగా వెలిబుచ్చే అవకాశం ఉంటుంది. ఒక మెయిన్ స్ట్రీమ్లో ఉండేటువంటి ఛానల్స్లో మనం కనిపించాలన్నా కష్టం, మన వాయిస్ వినిపించాలన్నా కష్టం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆడికి సెల్ఫీ వీడియో తీసుకొని వాడి అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పగలిగేటువంటి ఇది ఉండటం వల్ల ఎక్కువ మంది దాని వైపు అట్రాక్ట్ అవుతా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయంలో వాళ్ళు వాస్తవం అయితేనే కదా వాడు మాట్లాడుకునేది, వాళ్ళు నమ్మిన దాన్నే వాడు మాట్లాడుతున్నారు. దాన్ని మనం నమ్మటమా లేదా అనేది సెకండరీ. వాడి అభిప్రాయాన్ని అయితే వాడు ఎగ్జిబిట్ చేసుకుంటున్నాడు.
ఓ డాక్టర్ కోర్సు, ఓ ఇంజనీర్ కోర్సు లాగానే జర్నలిజాన్ని కూడా ఒక ప్రొఫెషనల్గా ఎంచుకొని నేను ఈ ఫీల్డ్లోకి రావాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఎంతో అనుభవం కలిగిన వ్యక్తులు కాబట్టి మీ అనుభవం దృష్ట్యా మీరేం సజెషన్ ఇస్తారు అలాంటి వాళ్ళకి?
జర్నలిజం ఎప్పటికీ ఎంప్లాయ్మెంట్ కలిగించేటువంటి ఒక ఇదే ఒక మంచి ఫీల్డే అది. బట్ మనలాగా గ్రామీణ జర్నలిజంలో ఉండిపోకుండా మాస్ కమ్యూనికేషన్, పీజీ అట్లా చేసేసి జర్నలిజం చేసేసి, జర్నలిజంలో ఉండేటువంటి డిగ్రీస్ చేసేసి స్టాఫ్ రిపోర్టర్లు, సబ్ ఎడిటర్లు ఆ స్థాయిలో వెళ్ళిపోతే సెటిల్మెంట్ ఉంటుంది వాళ్ళకి. స్టాఫ్ రిపోర్టర్లు, యాంకర్స్ గాను అట్లా వెళ్తే సెటిల్మెంట్ ఉంటుంది. అంతేగాని మాచర్ల లాంటి ఏరియాల్లో రిపోర్టర్ చేస్తే వాళ్ళు ఇచ్చే రూపాయిన్నర లైన్ అకౌంట్ ఎందుకు పనికిరాదు బతకటానికి. ఈలోపు ఈ గౌరవానికి అలవాటు పడిపోతాం, పోలీసులు నమస్కారాలు, రాజకీయ నాయకులు టీ పీఠాలు వాళ్ళతో కలిసి కూర్చొని భేటీ, ఇవన్నీ కూడా ఎవడు అక్రమ సంపాదన చేసేవాడు, అక్రమంగా సంపాదించుకునేవాడు ఆడిచ్చేటువంటి మందు బొందు విందు వీటన్నిటికీ ఇది అలవాటు అయిపోయి మన లైఫ్ మన లైఫ్ స్టైల్ మొత్తం దానికి అలవాటు పడిపోద్ది. ఇంకంతే, మన చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. భార్య పిల్లల్ని గురించి ఆలోచించం, మనకు మాత్రం పూట జరుగుతూ ఉంటుంది, ఇంట్లో మాత్రం పస్తులు ఉంటారు. సో నేను రూరల్ జర్నలిజంలోకి రమ్మనమనైతే నేను దాన్ని ఎంకరేజ్ చేయను.
ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియా అయినా సరే యాజమాన్యాలు ఇక్కడ ఉన్న జర్నలిస్టులకి ఒక వాళ్ళ ఒక ఎజెండాతో పనిచేస్తూ ఉంటారు. దాని ప్రభావం అనేది జర్నలిస్టుల మీద పడుతుంది. అప్పుడు ఎథిక్స్ జర్నలిస్టులు మర్చిపోవాలా, లేకపోతే ఓనర్స్ లేదా ఆ యాజమాన్యాలు చెప్పిన ఆ ప్రభావానికి లొంగిపోవాలా? ఈ సంఘర్షణలో జర్నలిస్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? దీనికి మీరేమంటారు?
అది ప్రొఫెషన్గా సెలెక్ట్ చేసుకుంటాను దాన్ని.
ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయల శాలరీ, ఇప్పటికి మ్యాక్సిమం టూ ల్యాక్స్ దాకా కూడా శాలరీస్ ఆఫర్ చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాళ్ళు ఉండేటువంటి పొజిషన్స్ని బట్టి. సో దానికి దీనికి ఆ టైంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫినాన్షియల్గా ఇబ్బంది ఉండదు కాబట్టి, ముప్పై రోజులకల్లా జీతం వచ్చేస్తుంది కాబట్టి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఒక ఛానల్లో, ఈ ఛానల్లో పనిచేసేవాడు మేనేజ్మెంట్తో విభేదించిన దానికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు పిక్ చేసుకుంటారు కాబట్టి జీవనభృతికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రొఫెషనల్గా కొనసాగచ్చు అనుకుంటున్నాను.
ప్రతి ఉద్యోగంలో ఏదో ఒక ప్రెజర్ ఉంటుంది. అలాగే జర్నలిస్టులు కూడా యాజమాన్యాల నుండి కానీ రాజకీయ నాయకుల యొక్క ప్రభావం లేదా వారి యొక్క ఒత్తిడి అనేది ఉంటుంది అని ఆలోచించడం సహజం. ఒక జర్నలిస్ట్గా మీరు ఎప్పుడైనా అలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నారా? ప్రస్తుతం ఎలాంటి ప్రభావాలు జర్నలిస్టుల మీద ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఎన్నికల సందర్భంలో అవసరాలప్పుడు మాత్రం ప్రతి రాజకీయ నాయకుడు విందు భోజనాలు పెడతాడు, గిఫ్ట్లు ఇస్తాడు. దాని తర్వాత గన్మెన్ కూడా పైకి పంపించడు. ఎమ్మెల్యేని కలవనీరు, మినిస్టర్ని కలవనీరు, ఎవరిని కలవనీరు. వాళ్ళ అవసరం వాళ్ళది, మన అవసరం మనది అన్నట్టు బిహేవ్ చేసి టచ్ మీ నాటు ఉంటుంది. ఒకటే ఇక్కడ స్వీయ నియంత్రణ అనేది ఎవరికైనా అవసరం. సోషల్ మీడియా వాళ్ళే నాకు ఎక్కువ పొలిటీషియన్ టార్గెట్ చేసుకుంటున్నారు అనిపిస్తుంది చూస్తుంటే. ఈ ప్రింట్ మీడియాలో ప్రధానంగా ఉండే పత్రికలు ప్యాకేజ్, పెయిడ్ ఆర్టికల్స్ అవి పెయిడ్ ఆర్టికల్స్ అవి రాస్తూ వాళ్ళు సర్వే అవుతూ ఉంటారు. ఆ ఆర్టికల్స్ రాయాలి అని చెప్పేసి అంటే కొంత ప్యాకేజ్ ఉంటుంది. సో దానివల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ అగెనెస్ట్గా వార్తలు రాసినప్పుడే ఇది అవుతుంది. అదృష్టం ఏంటంటే సరే అది మంచి పరిణామం కాకపోయినప్పటికీ ఒక రెండు మూడు పేపర్లలో ప్రత్యర్థి పార్టీని గురించి రాస్తే, ఒక పార్టీని గురించి రాస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. సేమ్ టైము ఆ పేపర్ ఇంకో పేపర్ ఇంకొకటి రెండు పేపర్లో కూడా యువతల క్యాండిడేట్ని గురించి ఎగరెస్ట్గా రాస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వీళ్ళ పేపర్లో వాళ్ళది గురించి, వాళ్ళ పేపర్లో వీళ్ళది గురించి రాసుకుంటారు తప్పితే ఏ పేపర్కి ఆ పేపర్ డివైడ్ అయ్యింది కాబట్టి సో ఈ వాళ్ళకు వచ్చేటువంటి ఇబ్బంది ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎలక్ట్రానిక్ మీడియాకి వచ్చేసి అంత పరిస్థితి ఏమి ఉండదు. ఒక్కసారి అనాలసిస్ నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి అట్లా అనాలసిస్ ఇస్తారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ని పాజిటివ్ ఆర్ నెగటివ్ ఎవరి యాంగిల్లో వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అది కొంచెం ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే వాస్తవాలను మరుగున పెట్టి ఎవరికి వాళ్ళు కంఫర్ట్గా రాసుకునే పరిస్థితుల్లో దాడులు జరిగే అవకాశం ఉంది electronic media. Same print media ఏదైనా ఇన్సిడెంట్ స్పాట్ ఇన్సిడెంట్లో ప్రింట్ ప్రింట్ మీడియా కూడా అదే పరిస్థితి ఎదుర్కొంటుంది, కాదనలేం. సోషల్ మీడియాలో అది అసలు నియంత్రణ లేనిది. ఒక వార్త రాసినప్పుడు నేనంటూ ఒక వార్త రాస్తే ఒక సబ్ ఎడిటర్ దగ్గరికి పోద్ది. సబ్ ఎడిటర్ ఇందులో ఎలిగేషన్ ఉంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, లీగల్గా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, లేకపోతే డ్యామేజ్, పొలిటికల్ డ్యామేజ్, మనం అనుకున్న పొలిటికల్ డ్యామేజ్ జరుగుద్ది అనుకున్నప్పుడు ఎడి ఎడిషన్ ఇన్ఛార్జీ సంబడి హైయర్ అఫీషియల్ ఉంటారు, వాళ్ళకి చూపిస్తారు. వాళ్ళు దాన్ని చూసి పరిశీలించి చెత్తబుట్టలో పడేస్తారు. సో దానికి నియంత్రణ ఉంటుంది. సో వాళ్ళ కంఫర్ట్ చూసుకుంటారు, రెండోది లీగల్ సైడ్ చూసుకుంటారు. ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసి అది స్పాట్, రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయిపోద్ది, విజువలై విజువలైజేషన్ అయిపోద్ది, తేలికతం. అది మళ్ళీ చూడటానికి కూడా ఏముండదు, ఇంకోసారి మళ్ళీ చూద్దామంటే ఏదైనా క్లిప్పింగ్ కట్ చేసుకుని పెట్టుకుంటే ఎట్లయితే చెప్తే. సోషల్ మీడియా అనేది పూర్తిగా నియంత్రణ లేదు, మీకు మీరే సుప్రీం, నాకు నేనే సుప్రీం అన్నట్టు ఆ ఆస్పెక్ట్లో ఉంటుంది. కాబట్టి ఆ యాంగిల్లో వాళ్ళు కాస్త నియంత్రణ పాటిస్తే ఇబ్బంది ఉండదు. కానీ అభిప్రాయాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛ మనకి రాజ్యాంగం కల్పించింది, దాన్నే నిర్భయంగా చెప్పచ్చు. అయితే భాష విషయంలో ఖచ్చితంగా మనం సంయమనం పాటించాలి. ఆ భాషా ప్రయోగం అనేది ఒకటి మనం మానుకొని ఎత్తి చూపచ్చు. విమర్శ అనేది సహేతుకంగా ఉండాలా. మనమే డిసైడ్ చేసి ఆయన ఓడిపోతాడనో ఆయన గెలుస్తాడనో అది నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను. అట్లాంటివి ఉంటే నేను ముందు మందలిచ్చిన తర్వాతనే నేను నా నోటీసులో వచ్చినవి డైరెక్ట్ రిపోర్టర్కి ఫోన్ చేసి అట్లా వద్దమ్మా అని చెప్పేసి నేను కంట్రోల్ చేసిన పరిస్థితులు ఉంటాయి, ఉన్నాయి కూడా. రాంగపోంగ యథావాత దాడులు అనేది జరిగితే మాత్రం ప్రతిఘ ప్రతిఘటించడానికి సిద్ధంగానే ఉంటాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సో ఏదన్నా వాళ్ళ ఒక మనస్తాపం కలిగినటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఒక యూనియన్ ఉంటుంది, దానికి కొంత నాయకత్వం ఉంటుంది. ఆ నాయకులకి నోటీసులో ఆ రాజకీయ నాయకులు పెడితే ఖచ్చితంగా మా రిపోర్టులు మేము మొదలిచ్చుకుంటాం. అంతేగాని దుందుడుగా దాడులు చేస్తే మాత్రం సహించేది ఉండదు. చట్టం మీకు ఒకటే మాకు ఒకటే, మేము కేసులు పెట్టగలుగుతాం, పెడతాం, న్యాయపరంగా ఫైట్ చేస్తాం, యూనియన్ పరంగా ఫైట్ చేస్తాం. అన్ని రకాలుగా నేను ఆ భరోసానైతే ఖచ్చితంగా ఇస్తాను. ఈ ఈ ఇబ్బందులు ఏ రిపోర్టర్ ఎదుర్కొన్నా కూడా డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులకి ఇప్పటివరకు ఎలాంటి భరోసా కల్పించింది అని అంటే మీరేం చెప్తారు?
ఎన్నో యూనియన్లు ఈ పాత్రికేయ రంగంలోకి వచ్చాయి, యూనియన్లు పెట్టాయి, మళ్ళీ కనుమరుగైపోయాయి. నైంటీస్ ఫిఫ్టీస్లో ఏర్పాటైనటువంటి ఏపీయూడబ్ల్యూజే ఆర్గనైజేషన్ మాత్రం చాలా బలంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పెద్ద ఆర్గనైజేషన్, ఓ సిస్టమేటిక్గా క్రమశిక్షణతోటి నడుస్తున్న ఆర్గనైజేషన్ ఏదన్నా ఉంది అంటే ఏపీడబ్ల్యూజీని. ఈ ఏపీడబ్ల్యూజీ నుంచి విభేదించి బయటికి పోయిన వాళ్ళు యూనియన్లు పెడుతున్నారు, ఒకటి రెండు సంవత్సరాల్లో పత్తా లేకుండా ఆ యూనియనే కనుమరుగైపోతుంది. సో ప్రత్యామ్నాయం కూడా లేదు, ఏపీయూడబ్ల్యూజే తప్ప ప్రత్యామ్నాయం కూడా లేదని నేను గంటాపదంగా చెప్తాను, నిస్సందేహంగా చెప్తాను. ఖచ్చితంగా యూనియన్ బలోపేతానికి అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఏపీయూడబ్ల్యూజేనే ఉన్నారు. విభేదించి పక్కకు పోయిన మిత్రులు ఐడియల్గా అంతే ఉండిపోయారులే కానీ ప్రత్యామ్నాయంగా ఏది సెలెక్ట్ చేసుకోవట్లేదు వాళ్ళు కూడా. వాళ్ళు వస్తే ఆహ్వానిస్తాం, మరింత బలంగా ముందుకు పోతాం.
సో ఇదండి పల్నాడు జిల్లాలో ఏపీయూడబ్ల్యూజేలో ఉన్న జర్నలిస్టులకి ఏ కష్టమని ఆఫీస్ కాంపౌండ్కి వచ్చినా సరే మేము అండగా ఉంటాం, ఖచ్చితంగా జర్నలిస్ట్ తరఫున మేము పోరాడతామనే ఒక భరోసా జిల్లా అధ్యక్షుడు మనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది ఎలక్షన్ టైం ప్రత్యేకంగా కాబట్టి జర్నలిస్టులు అయినటువంటి మనందరం కూడా మన పరిధిలో, అధ్యక్షులు వారు చెప్పినట్టు మన పరిధిలో మనం పనిచేస్తూ జర్నలిజానికి విలువ తెస్తూ మనం కూడా భద్రంగా ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సూచన. అందరూ దాన్ని పాటించండి. ఈ జర్నలిజానికి సంబంధించిన మీకేమైనా ఇంకా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో మీరు వాటిని తెలియజేస్తే తప్పకుండా ఈసారి జరగబోయే ఇంటర్వ్యూలో వాటికి సంబంధించిన వివరాలు, ఆ ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you. Thanks అండి.